Splendor కి Valves adjustment ఎలాగో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా గేర్ రాడ్ తీసేయండి. 10 mm నట్ తీసేయండి, గేర్ రాడ్ ఓపెన్ అయిపోతుంది. 8 టీబిట్తో మ్యాగ్నెట్ కేస్ అయితే ఓపెన్ చేయండి. స్పార్క్ ప్లగ్ ఓపెన్ చేసుకుందాం. సో మనకి టాప్లో పిస్టన్ ఉందా లేదో చూసుకోవాలి కాబట్టి ప్లగ్ అయితే ఓపెన్ చేయాలి. ఈ బిట్ అయితే మనకి బజాజ్ టూల్ కిట్లో దొరుకుతుంది. సో పై కప్పు కింద కప్పు రెండు అయితే ఓపెన్ చేసేయండి. నెక్స్ట్ వచ్చి టైమింగ్, ఇదైతే కరెక్ట్గా పెట్టుకోవాలి. టీ మార్క్ లైన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా క్రాంక్ కేసు సరిగ్గా ఉండేటట్టు చూసుకోండి. సో ఇక్కడ చిన్న లైన్ ఉంది కదా, ఈ లైను ఆ కేసు రెండు సమానంగా ఉండాలి. మ్యాగ్నెట్ని టైంలో పెడితే సరిపోదు, దాంతోపాటు పిస్టన్ టాప్లో ఉందా లేదా కూడా మనం చెక్ చేసుకోవాలి. పిస్టన్ టాప్లో ఉంటేనే మనం పెట్టిన టైమింగ్ కరెక్ట్గా ఉన్నట్టు, అది కొద్దిగా చూసుకోండి. అంతే. వాల్స్ ఎప్పుడు కూడా సెంటర్ ప్లే ఉండకూడదు. సో సైడ్ ప్లే అయితే ఉండొచ్చు. సెంటర్ ప్లే ఉందా లేదో చూసుకొని సైడ్ ప్లే ఉంటే అలానే వదిలేసేయండి. సో ఇదైతే కరెక్ట్గా ఉంది, సెంటర్ ప్లే లేదు, సైడ్ ప్లే ఉంది. ఈ వాల్ అయితే కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ కింద వాల్ అయితే చెక్ చేద్దాం. సో ఇది ఎలా ఉందో చూసుకొని దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. ఎగ్జాస్టర్ వాల్ లూజ్ అయితే ఉంది. 9 రింగ్ స్పానర్తో పైన అయితే లూజ్ చేయండి. వాల్ ట్యాపెట్ బిట్తో వాల్ అయితే లైట్గా టైట్ చేయండి. సెంటర్ ప్లే లేకుండా సైడ్ ప్లే ఉండేటట్లు చూసుకొని వాల్ నట్ అయితే లాక్ అయితే చేసుకోండి. సో జస్ట్ చెక్ చేయండి సైడ్ ప్లే ఉందా లేదో చూసుకొని. ట్యాప్ బిట్తో అయితే పట్టుకొని వాల్ అయితే టైట్ చేయండి. టైట్ చేసిన తర్వాత వన్స్ ఒకసారి మళ్ళీ చెక్ చేయండి.
Valves adjustment ఏం లేదు భయ్యా. Inlet valve, exhaust valve side play ఫ్రీగా ఉండేటట్లు చూసుకోండి. కప్పులు రెండు నీట్గా క్లీన్ చేసుకొని అనాబన్ పేస్ట్ అయితే వేసుకోండి. సో లీక్ రాకుండా ఉంటుంది అనమాట. సో నీట్గా క్లీన్ చేసుకుని వేసుకోండి. స్పార్క్ ప్లగ్ గట్రా ఓపెన్ చేసాం కాబట్టి నీట్గా క్లీన్ చేసుకొని వేసేసుకోండి. ఇందాక ఎలా అయితే ఓపెన్ చేసామో సేమ్ యాజ్ it is అలానే బిగించేయండి. నెక్స్ట్ గేర్ రాడ్ కూడా వేసేద్దాం. సో గేర్ రాడ్ కూడా నీట్గా బిగించుకోండి. Timing పెట్టుకోవడం అంతే భయ్యా, సింపుల్గా పెట్టుకోవచ్చు. సో జాగ్రత్తగా చేసుకోండి.